తిరుపతి జిల్లా గూడూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు పంట శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కి వినతి పత్రం అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ అక్రమ మైనింగ్ మరియు దానికి సంబంధించిన విజిలెన్స్ నివేదిక బయటపెట్టాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా గూడూరు నుండి నెల్లూరు జిల్లా గిద్దలూరు వయా విందూరు ద్వారా వెళ్లే రోడ్డును మరమ్మత్తు పనులు చేయకపోవడం మరియు గత ప్రభుత్వం పనులు చేపట్టకుండానే నిధులు మంజూరుపై విజిలెన్స్ కమిటీ ఏర్పాటు చేసి నిజాలు తెలియజేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈ రోడ్డు వసతి కల్పించాలని గూడూరు ఈఈ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము. ఇదేంటంటే నాలుగున్నర కోటి మేము ఆల్రెడీ పనులు చేసామని చెప్పారు పోయినసారి మిమ్మల్ని కలిసినప్పుడు వాళ్ళు. కానీ ఒక్క రూపాయి పని కూడా చేయలేదు. ఇప్పుడు రెండున్నర కోటి నాలుగున్నర కోటి కాదని మళ్ళీ ఒక బొక్కాయింపులు చేస్తూ ఉన్నారు.
పని నాలుగు వందల.
కానీ ఇంతవరకు దాని మీద ఏం చర్యలు చేపట్టలేదు.
ఉమ్,
రోడ్డు పైన పోయేటట్టు కూడా లేదు. మొన్న నిన్నగా మొన్న ఒక ఎస్టీ పిల్లవాడు బండిలోంచి పడి చచ్చిపోవడం జరిగింది, వెనక్కి పడిపోయి.
ఉమ్, ఉమ్,
ఆటో బోల్తా పడి వాళ్ళందరూ ఆసుపత్రిలో ఉన్నారు.
ఉమ్,
కాబట్టి ఆ రోడ్డు వెంటనే పనులు చేపట్టండి సార్. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పనులే చేయలేదు.
ఉమ్,
కాబట్టి దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం సార్. ఇది వచ్చి సిలికా అక్రమ మైనింగ్ పైన ఇంతకుముందు చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాము.
ఉమ్,
విజిలెన్స్ కమిటీ వేశారు. ఆ విజిలెన్స్ నివేదిక ఏమైందో ఇంతవరకు బయట పెట్టలేదు. Sir sir Congress party state general secretary sir.
ఉమ్,
ఈ విందూరు గ్రామం ఈ రోడ్డు వసతి కల్పించాలని గూడూరు నుంచి గిద్దలూరు దాకా ఇంతకుముందు మీకు అర్జీ ఇచ్చాము, గూడూరు ఈఈ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము.
ఉమ్, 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 ఉమ్.
టీడీపీ ప్రభుత్వం రాగానే రోడ్డు మరమ్మతు పనులు వెంటనే ప్రారంభిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా గూడూరు ప్రాంతంలో ఉన్నటువంటి గూడూరు నుండి గిద్దలూరు దాకా విందూరు మీదుగా ప్రయాణించేటువంటి రోడ్డు మార్గాన్ని వెంటనే పునరుద్ధరించాలని మే నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పిస్తూ, అదేవిధంగా గూడూరులో ఉన్నటువంటి ఆర్ఎండ్బి ఈఈ గారు కూడా వినతిపత్రం సమర్పించడం జరిగింది. కానీ ఈఈ గారు నాలుగున్నర కోట్లు ఖర్చు పెట్టి రోడ్డు మరమ్మతు పనులు చేశామని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడ తట్టడి మట్టి కూడా వేయలేదు. దీనిపైన విజిలెన్స్ కమిషను వేయాలి, ఆ డబ్బులు ఎవరి జోబులో పోయాయో బయట పెట్టాలని చెప్పి మేము కలెక్టర్ గారిని కలిసి ఇరవై ఐదవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదున తిరుపతిలో జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కాబట్టి కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. అదేవిధంగా రోడ్డు మరమ్మతు పనులు కూడా చేపట్టలేదు. దీనిపైన వెంటనే పునరాలోచించి మళ్ళీ రోడ్డు మరమ్మతు పనులు ప్రారంభించేట్లుగా చూడాలని చెప్పి సబ్ కలెక్టర్ గారికి మళ్ళీ వినతిపత్రం సమర్పించడం జరిగింది ఇవాళ. అదేవిధంగా చిల్లకూరు మండలంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమ సిలికా మైనింగ్ మీద వేసినటువంటి విజిలెన్స్ కమిటీ ఏమైంది, ఆ విజిలెన్స్ నివేదికను వెంటనే బయటపెట్టాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. జై Congress.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.